ఇక్కడ కనిపిస్తున్న ఈ అమ్మ వాళ్ళది రాయగడ అండి. అబ్బాయి వాళ్ళ తాలూకా చుట్టాలన్నమాట. అయితే వీళ్ళతో నేను ఇంటరాక్ట్ అవుదామని వెళ్ళాను. వీళ్ళకి రాయగడ నుండి రావటం, వీళ్ళకి ఒడియా తప్ప తెలుగు రాదు. నేను తెలుగులో వెళ్ళి మాట్లాడుతున్నాను, వీళ్ళకి అర్థం కావట్లేదు. ఆ వేషధారణ చూసి నేనైతే ఇంటరాక్ట్ అవుదామా అని వీడియో తీశాను, కానీ వీళ్ళకి అర్థం కావట్లేదు. ఏం మాట్లాడాలో అర్థం కాలేదు. హాయ్ అండి, అందరికి నమస్తే. Welcome back to our channel. మీరు తమ్మునేల్లో చూసినట్లే రావికోన గ్రామానికి మ్యారేజ్కి అయితే వెళ్ళడం జరిగింది. ఈ గ్రామం పార్వతీపురం నుండి 1.5 అవర్స్ జర్నీ అయితే ఉంటుందండి. 38 కిలోమీటర్లన్నీ చూపించింది. మా ప్రయాణం SEETHAMPETA నుండి పార్వతీపురం అండి. రావికోన గ్రామానికి వెళ్ళే జంక్షన్కి అయితే వచ్చేసామండి. ఈ జంక్షన్ పేరు నాకైతే తెలియదు. ఇక్కడ నుండి చాలా లూప్ లైన్ అండి. ఇది కొరాపుట్ రోడ్ అని అంటుంటారు. రోడ్లు అయితే సరిగ్గా ఉండవు, చాలా సింగిల్ రోడ్ ఇది అలా అనిపిస్తుంది. రోడ్లు సరిగ్గా లేవు. మేమైతే అలాగని నెమ్మదిగా వెళ్ళాల్సి వచ్చిందండి. అయినా సరే బండి స్కిడ్ అయిపోయి పడిపోయామండి. చిన్న చిన్న గాయాలైతే అయ్యాయి. కాబట్టి మ్యారేజ్కి అయితే అక్కడికి వెళ్ళగలిగాము, లేకపోతే మ్యారేజ్కి అటెండ్ అయ్యే వాళ్ళం కాదు. చూడండి, ఆ రాయి అయితే చాలా బాగుంది, నాకు అనిపించింది. సో అది క్యాప్చర్ చేశాను. ఎటకేలకు గ్రామానికి అయితే చేరుకోవడం జరిగింది. మేము ఆ గ్రామానికి వెళ్ళగానే ఎవరిని కలవాలో అర్థం కాని పరిస్థితి. అయితే ఒక ఆయన్ని అడిగాము, అక్కడ జరుగుతుంది వెళ్ళండి అని అన్నారు. మొత్తానికి ఇటువైపు వచ్చేసాము. తమ్ముడైతే బాగా డెకరేట్ చేయించాడు. అందరికీ క్యాటరింగ్ కానీ లేకపోతే ఈ డెకరేషన్ కానీ అన్నీ బయట వాళ్ళకి ఇచ్చేసాడంట. బాగుంది కదా డెకరేషను. లోపలికి వెళ్తూ ఉన్నాం. మ్యారేజ్ ఎలా ఉంటుందో, ఎంతమంది అటెండ్ అయ్యారో చూద్దాము. మ్యారేజ్ ఒకవైపు అవుతూ ఉంది, మెసేజ్ అవుతూ ఉంది, ఒకవైపు క్యాటరింగ్ రెడీ చేసేస్తున్నారు. పక్కన గుమగుమలాడుతుంది.
నీవు చూచుచున్నావు కదా అన్నారు. ఇక్కడ నీవు అన్నారు. తర్వాత ఏమన్నారు? చిత్తగించి మా విన్నపమును నీ సంఘము చుట్టుపక్కల ప్రాంతాల్లో ఉంటున్న సంఘాలు కూడా సేవకుల మాట వింటుంది కనుక నేను మిమ్మల్ని ప్రోత్సహిస్తూ గనపరుస్తూ నేను చాలా అభినందిస్తూ ఉన్నాను. అయితే ఉండకూడని మనగుణం ఏంటంటే స్వార్థం అనేది ఉండకూడదు.
ఏ లాంగ్వేజ్ మాట్లాడతారు చెప్పు, భాష.
సంఘంలో అయినా సరే, భార్యాభర్తల మధ్య అయినా సరే. ఇక్కడ సంఘం అంతా ఏమంటారంటే, ఏమంటున్నారు ఇక్కడ సంఘ కాపరికి?
వాళ్ళు కాదు
నీ సన్నిధికి రానిచ్చి అన్నారు.
కాదు, వాళ్ళ భాష ఏంటిది అన్న.
ఇంకేమన్నారు? నీ దేవుడైన యెహోవాకు చెయ్యి అన్నారు.
మ్యారేజ్లోనే వీళ్ళే డిఫరెంట్ అనమాట. వీళ్ళే ప్రత్యేకంగా కనిపించారు కాబట్టి ఇంటరాక్ట్ అవుదామని వెళ్ళాను. వీళ్ళకంటే ఒక బాస్ ఉంది. వీళ్ళందరూ ఎస్టీ వాళ్ళేనండి. ముక్కులో, చెవులో, మెడలో ఆభరణాలే. సో నేను వెళ్ళి మాట్లాడదామని వెళ్ళాను. తెలుగు వస్తే ఏ ఊరు నుండి వచ్చారు, ఎలా ఉన్నారు, లేకపోతే ఏదైనా మనం ఇంటరాక్ట్ అయ్యి మాట్లాడదామనే ప్రయత్నం చేశానండి. కానీ వాళ్ళకి తెలుగు అర్థం కాదు, మనకు వాళ్ళ భాష మనకు అర్థం కాదు. కాబట్టి ఏం మాట్లాడాలో అర్థం కాకుండా మళ్ళీ మధ్యలో వచ్చేసాము. వీళ్ళంతా ఎస్టీ వాళ్ళేనండి. రాయగడ నుండి వీళ్ళైతే వచ్చారు. వీళ్ళందరూ కొండదొరలు అన్నారు కానీ కాదేమో, రాయగడ నుండి వచ్చారు కాబట్టి వాళ్ళు ఒడియా వచ్చు. మ్యారేజ్ అయితే చూసిద్దాం రండి.
మూడు మూడు అంట.